తోని ఈరోజు పనులు ప్రారంభించుకోవడానికి నాతో పాటు ముఖ్య అతిథులుగా ఆర్థిక మరియు విద్యుత్ శాఖ మంత్రివర్యులు పెద్దలు మల్లు భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా జిల్లా మంత్రివర్యులు పెద్దలు జూపల్లి కృష్ణారావు గారు, మీ అభిమాన నాయకురాలు మా సోదరిమణి మంత్రివర్యులు సీతక్క గారు, అదేవిధంగా స్థానిక పార్లమెంట్ సభ్యులు డాక్టర్ మల్లు రవి గారు, అదేవిధంగా నాగర్ కర్నూలు శాసనసభ్యులు రాజేష్ రెడ్డి గారు, అదేవిధంగా దేవరకద్ర శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి గారు, శాసన మండలి సభ్యులు దామోదర్ రెడ్డి గారు, అదేవిధంగా మిత్రుడు షాద్ నగర్ శాసనసభ్యులు వీర్లపల్లి శంకర్ గారు, అదేవిధంగా సాట్స్ చైర్మన్ మాజీ యూత్ కాంగ్రెస్ తెలంగాణ అధ్యక్షులు శివసేనారెడ్డి గారు, ఒబేదుల్లా కోత్వాల్ గారు, దీపక్ జాన్ గారు, మిత్రుడు ఏఐసిసి కార్యదర్శి మాజీ శాసనసభ్యులు సంపత్ కుమార్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరూ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రాణ సమానులైన వనపర్తి ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మరి ముఖ్యంగా వేలాది మంది మా ఆడబిడ్డలు వచ్చి, మా తమ్ముడు వచ్చిండు, మా తమ్ముని చూడాలి, ఆశీర్వదించాలి అని వచ్చి కూర్చొని గంటల కొద్దీ ఇక్కడ నిరీక్షించినందుకు మా ఆడబిడ్డలకు, మా సోదరిమణులకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మిత్రులారా, వనపర్తి ఈ పర్యటన ఒక రాజకీయంగానో లేకపోతే అభివృద్ధి కార్యక్రమాల పర్యటన కాదు. ఈ వనపర్తితో నా బంధం ఈ ప్రాంతంలో చదువుకున్న బంధమే కాదు. ఈ వనపర్తిలో నాకు చదువుతో పాటు సంస్కారాన్ని నేర్పి విద్యార్థి రాజకీయాలలో చైతన్యాన్ని ఇచ్చి ఈరోజు ఈ వనపర్తి నగరం నుంచి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా బాధ్యత తీసుకొని ఇక్కడికి వచ్చినా అంటే ఈ వనపర్తి నుంచి సర్వం నేను నేర్చుకున్నా. ఇవాళ నాకున్న శక్తి, నాకున్న యుక్తి ఈరోజు రాజకీయాలలో నేను రాణించడంలో ఈ వనపర్తికి ఒక ప్రత్యేకమైన పాత్ర ఉన్నది.